నిన్న మొన్న సార్ విజయవంతంగా క్రీడల పోటీలు జరిగాయి, చాలా బాగా జరిగాయి. చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. మహిళా ఎమ్మెల్యేలు కూడా రాత్రి తొమ్మిది ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఆడుతూనే ఉన్నారు. ప్రజలు కూడా, విజయవాడ ప్రజలు కూడా ఈ నేషనల్ గేమ్స్ అయినట్టు స్టేడియం కూడా వచ్చారు సార్. బ్రహ్మాండంగా జరిగింది. సభ్యులంతా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నారు సార్. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన సభ్యులు విభిన్న కళారంగంలో కూడా వారు తాలూకు టాలెంట్ చూపించడానికి ప్రదర్శనలు కూడా చేస్తున్నారు ఇప్పుడు. ఆ తర్వాత ఆర్థిక శాఖ మంత్రి గారు మరి మీ సా మీ ఆశీర్వాదంతో సభ్యులకు విందు కూడా ఏర్పాటు చేశారు సార్. అంతే సభ్యులందరినీ కోరుతున్నానండి, డెఫినెట్గా ఈ రెండు రోజులు ఎంతో సహకరించారు, బ్రహ్మాండంగా చేశారు. రాష్ట్రం అంతా కూడా అనేక మంది బ్రహ్మాండంగా చేశారని చెప్పి మంచి గౌరవ పేరు కూడా మనకు వచ్చింది. కాబట్టి సాయంత్రం నాలుగున్నర ప్రాంతానికల్లా మన విజయవాడ ఏ వన్ కన్వెన్షన్ హాల్కి వస్తే అక్కడ మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ విజేతలందరికీ కూడా ప్రైజెస్ ఇస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సార్ మన మన వాళ్ళే చేస్తున్నారు సార్. ఎమ్మెల్యేస్ చేత ఉంది.
అధ్యక్ష ఒక్క మనవి.
ఆ కార్యక్రమానికి వచ్చి
అధ్యక్ష అధ్యక్ష ఒక్క మనవి మీ ద్వారా సభ్యులందరి కోరిక ఏంటంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆటల పోటీల్లో నెక్స్ట్ ఇయర్ అయినా సరే పాల్గొని ఆనందపరచాలనేసి.
అందరూ సభ్యులందరూ వచ్చి, మంత్రులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకున్నానండి.
నిన్న చాలా రెడీగా కాబట్టి.
అధ్యక్ష, ఇక్కడ చూస్తే అటెండెన్స్ ఇరవై నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పదకొండు మందికి వచ్చారు, సంతకాలు పెట్టారు. ఇరవై ఐదు ఐదు మంది వచ్చి సంతకాలు పెట్టారు. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఒకరు వచ్చారు. పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నలుగురు వచ్చారు. లోపలెక్కడ వచ్చినట్టు కనపడలేదు అధ్యక్ష. మీరు రానిలేదా? మీరు రా మాకు ఐడియా లేదు, మీరు రానిలేదేమో అని మాకు అనుమానం.
మా మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో, దొంగచాటును వచ్చి సంతకాలు పెట్టి కర్మ ఎందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు. హౌస్లో కనపడలేదు ఎక్కడ. జీతాలు తీసుకుంటూ హౌస్కు రాకపోవడం ఒక తప్పు అండి. గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు. మరి జీతాలు తీసుకొని డ్యూటీకి రాకుండా ఉన్న వాళ్ళు ఏమనాలి సార్ మనం? అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం?
అంటే దీని అంటే తెలియని చెప్తున్నాను, ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది సార్. అంచేత దొంగచాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి?
సార్, ఇది ఎథిక్స్ కమిటీకి రెఫర్ చేయాలి అధ్యక్ష, ఎథిక్స్ కమిటీకి రెఫర్ చేయాలి.
ఇవన్నీ కూడా మనం
ఇది చాలా ఫ్రాడ్. ఇది ప్రజాప్రతినిధులుగా ఇటువంటి తప్పుడు పని చేయటం అన్నది తప్పుడు సంకేతాలు వెళ్తాయి.
డెఫినెట్ చేద్దామండి.
మనమే ఈ తప్పు చేస్తే రేపు అధికారులు ఎట్లా సస్పెండ్ చేస్తారు మీరు?
ఓకే, డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైతే రూల్స్ పర్మిట్ చేస్తే ఎథిక్స్ కమిషన్కి వెళ్దాం సార్, తప్పదు.
ఆ?
ఎందుకంటే ప్రజల డబ్బు ఇది, ప్రజా డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగచాటుని వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఏంటి ఒకసారి దీనికి అవసరమైతే అంతా పెద్దలందరితో మాట్లాడి ఎథిక్స్ మన మనోహర్ గారు అంతా అనుభవం వ్యక్తులు మాట్లాడిన తర్వాత అవసరమైతే ఎథిక్స్ కమిటీ పంపిస్తాం. దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే తాలూకు పాత్ర ఏంటి, వాళ్ళ డ్యూటీస్ ఏంటో వాళ్ళకి తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలండి. ఇది నా తాలూకు ఆలోచన విధానం సార్. Okay sir. Sir, ఈ పదహారవ శాసనసభ మూడో సమావేశాలను మరి ముగిస్తున్నాం. ఇప్పుడు వాయిదా వేస్తున్నాం సార్, నిరవధికంగా వాయిదా వేస్తున్నాం సార్.